ఈడీ ఆఫీసర్లు కవితక్కను అరెస్టు చేసి ఢిల్లీకి తీసుకుపోగానే బీఆర్ఎస్ ముఖ్యమైన లీడర్లు పార్టీ ఆఫీస్కి వచ్చి ప్రెస్ మీట్ పెట్టిండ్రు. వీళ్ళు అంటున్న మాట ఏంటంటే,
ఎన్నికల ముందు రేపు నోటిఫికేషన్ వస్తుందంటే ఇవాళ అరెస్ట్ చేయడం అనేటువంటిది ఒక దౌర్జన్యపూర్వకంగా ఇవాళ కవిత గారి అరెస్ట్ జరిగింది. ఇవాళ కాంగ్రెస్ బీజేపీల కుమ్మక్కు ఒక దుర్మార్గమైనటువంటి చర్య.
బీజేపీ అరెస్ట్ చేస్తుందా? బీజేపీ రాజకీయ పార్టీ. పనికిమాలిన ముచ్చట్లు బంద్ చేసి KTR, హరీష్
రాజకీయంగా ఎదుర్కొంటాం, న్యాయపరంగా కూడా ఎదుర్కొంటాం. మాకు న్యాయ వ్యవస్థ మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంది.
ఈరోజు కోర్టుల చుట్టూ కొన్ని రోజులు, బయట చుట్టూ నేను మహిళనని చెప్పి అనేక కారణాలు చూపిస్తే తప్పించుకుంటూ తిరుగుతూ ఉంది.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేపు అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పి పార్టీ పిలుపునిస్తా ఉంది.
ఇటువంటి లిక్కర్ స్కాములు చేయకుండా ఆపేది ఉండే. అంత బుద్ధిమంతులేదు మీరు.
రెండు పార్టీల నడుమ గిట్ల నడుస్తుంటే ఆల్రెడీ రోడ్ల మీదకి వచ్చిండ్రు బీఆర్ఎస్ కార్యకర్తలు. అట్లెట్ల కవితక్కను అరెస్ట్ చేస్తారని నిరసనలు చేస్తుంటే అవినీతి చేసిన వాళ్ళని అరెస్ట్ చేయాల్సిందే అని బీజేపీ కార్యకర్తలు పటాకులు కాల్చి సంబరాలు చేసుకుంటున్నారు.